హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి చూస్తారు కదా, అది జొన్నలు ఉంటాయి కదండి, ఈ జొన్నలతో తయారు చేసినటువంటి సేమియా ఇది చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అందరూ ఇలా ఈ జొన్నలతో తయారు చేసినటువంటి సేమియాతో అందరూ రెసిపీ తయారు చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ సరిపోతుంది. అలాగే హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీరా, చిన్న చిన్న పలకలుగా చేసుకున్న జీడిపప్పు వేసుకోవాలి. చూడండి, జీడిపప్పు ఇలా లైట్గా వేయించుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు అయితే ఇలా చిన్నగా కట్ చేసుకుంటే కనుక ఉప్మాకి బాగుంటుంది. అలాగే కట్ చేసుకున్న టమాటాలు, శనగపప్పు ఇష్టం లేదు, వీడియో ఆఫ్ అయ్యింది. చూడండి, ఇప్పుడు ఇదంతా ఉడికించుకున్నాము కదా. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి అయితే నేను ఒక కప్పు సేమియా తీసుకుంటున్నా. అలాగే ఇప్పుడు మనం ఒక కప్పుకి 2 కప్పుల లెక్కలో మనము సేమియా కానీ అలాగే ఉప్మాలకు కానీ అలా వాటర్ తీసుకుంటాం కదా, దీనికైతే అలా అవసరం లేదు. 1.5 కప్పు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వాటర్ మరిగే వరకు ఉంచుతాము కదా, అలా అవసరం లేదు, ఇది మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు సేమియా వేసుకొని కలిపి మూత పెట్టేసుకొని బటన్ ఆన్ చేసుకుంటే కనుక మనకి జొన్నలతో తయారు చేసినటువంటి సేమియా రెసిపీ తయారవుతుంది. చూడండి, 1.5 కప్ వాటర్ పోసాను, మంచిగా ఉడికిపోయింది. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఎంతో ఆరోగ్యకరమైనటువంటి జొన్నలతో తయారు చేసినటువంటి సేమియా ఉప్మా రెడీ అయ్యింది. డిన్నర్కి అన్నిటికీ బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. Thank you for watching.